మీ అందరికీ ఈరోజు సిరిసిల్ల వచ్చిన సందర్భంగా తెలియజెప్తాను. అది అది ఎగ్జిక్యూట్ చేస్తే మీ జీవితాలలో వెలుగు నిండుతుందని నాకు నమ్మకం ఉంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతూ మరొక్కసారి శ్రామికులకు అందరికీ అభినందనలు. జై కాంగ్రెస్.
తెలంగాణ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మీకు అందరికీ న్యాయం చేస్తామన్నటువంటి మాట తెలియజేస్తూ, మొన్న ప్రకృతి బాగాలేకుండే వచ్చే వచ్చేది ఈ ఎండలు ఇంత కొడుతున్నాయంటే రాబోయే కాలంలో వర్షాకాలంలో చాలా వర్షం లలినో పేరు మీద మొన్నటి ఆ సముద్రంలో ఎలినోలో రావడం వల్ల వర్షాలు రాలే, లలినో వాళ్ళ వల్ల వర్షాలు వస్తాయని మాట ఈ సందర్భంగా మనం చేస్తూ మరొక్కసారి మీ అందరికీ కాంగ్రెస్ పార్టీని బలపరచుకొని కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకే. ప్రపంచ కార్మిక దినోత్సవం సిరిసిల్ల లాంటి కార్మిక క్షేత్రంలో కార్మికుల మధ్యన ఈ ఉదయాన్ని గడిపి వారందరికీ మేడే కార్మిక దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ పక్షాన. ఈరోజు కార్మికులు ఏకైతే భవిష్యత్తులో మరింత న్యాయం జరగాలనుకుంటే ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ తరఫున పేదలకు, కార్మిక వర్గాలకు అందాల్సినటువంటి ఆర్టీసీ బస్సుల ఉచిత ప్రయాణం కావచ్చు, ఐదు వందల రూపాయలకే సిలిండర్ కావచ్చు, రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీతో పాటుగా పది లక్షల ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని ఇస్తా ఉన్నాం. భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే కేంద్రం నుంచి పూర్తి సహకారం తీసుకొని ఈరోజు మీరు ఆశీర్వచనంతో.
కరీంనగర్ లోకసభ అభ్యర్థి పెద్దలు వెలిచాల రాజేంద్రరావు గారు కూడా మన సిరిసిల్ల పట్టణానికి రావడం జరిగింది. కేకే మహేందర్ రెడ్డి గారు, అదేవిధంగా పట్టణ శాఖ అధ్యక్షులు ప్రకాష్ గారు, పెద్దలు సత్యనారాయణ గారు, పేర్లు ఓకే అందరికీ చందన గారు అందరికీ కూడా వేదిక మీదకి ఉన్నటువంటి పెద్దలు, ఇక్కడ ఉన్నటువంటి కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. కార్మిక సోదరులకు ప్రజలందరూ కూడా మేడే పర్వదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ప్రపంచ వ్యాప్తంగా కార్మికులందరూ తమ హక్కుల కోసం రక్తం చిందించి అనేక ఉద్యమాలు చేసి ఎనిమిది గంటల పనిదినందు.
రక్షణ కోసం పోరాడితే ఆ రోజు షికాగోలో ఈ మే ఫస్ట్ రోజు ఆ పోరాటానికి అనుగుణంగా లేబర్ డే డిక్లేర్ చేయడం జరిగింది. అది ప్రపంచ వ్యాప్తంగా ఈ రోజు జరుపుకుంటున్నాము. భారతదేశంలో ప్రతి మూల జరుపుకోవడం జరుగుతుంది ఈ పండుగను. కాంగ్రెస్ పార్టీ అరవై ఏళ్ల పరిపాలనలో శ్రామికులకు న్యాయం చేయడానికి కోసం ఎన్నో చట్టాలు తేవడం, శ్రామికులు మరమగ్గాల మీద పనిచేసే శ్రామికుల గురించి.